చంద్రబాబు నాయుడికి మా తాడి తరఫున ప్రత్యేకమైన హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఆయన నుంచి మీరు ఏం ఆశిస్తున్నారు?
అన్ని రకాలుగా ఆశిస్తున్నాము. అలా చేయగలడు శక్తి సామర్థ్యాలు ఉన్న నాయకుడు కాబట్టి, మాకు చెప్పిన కోరికలన్నీ చేయగలడనే శక్తి సామర్థ్యాలు ఉన్న నాయకుడు కాబట్టి మేము ప్రత్యేకంగా ఆయనను ఆశిస్తున్నాము.
అభివృద్ధి కావాలా, సంక్షేమం కావాలా?
ఎందుకంటే
అభివృద్ధి కావాలన్నా, సంక్షేమం కావాలన్నా?
అభివృద్ధితో పాటు సంక్షేమం జరిగితేనే రాష్ట్రము అభివృద్ధి చెందుతుంది, ప్రతి ఒక్కరు బాగుపడతారు. ఎస్పెషల్లీ చాలామంది విద్యార్థిని విద్యార్థులు చాలామంది ఉద్యోగాలుగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు ఏదో తూతు మంత్రంగా ఏదో వాలంటరీ ఉద్యోగ వ్యవస్థని ఒకటి తీసుకొచ్చి పెట్టేసినారు. అది ఎంత మాత్రము సరికాదు. కాబట్టి ఉద్యోగస్తులు కూడా వాళ్ళు చాలా ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, పిల్లవాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు కూడా ప్రత్యేకమైన శ్రద్ధతో వాళ్ళకు ఆదరించవలసిందిగా కోరుతున్నాను.
నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్న సందర్భంగా సమాజం వారి గురించి చాలా ఆలోచిస్తుంది, ఆశిస్తుంది కూడా. ఒకటి, రాయలసీమకు నీటి సరఫరా అంటే సాగునీటికి, తాగునీటికి ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టు అవసరం అవుతుంది. ఆ నిర్మాణం పూర్తి చేసి, అలాగే కేంద్ర ప్రభుత్వం గంగా కావేరి పథకంలో దీన్ని భాగంగా చేసి ఆంధ్రప్రదేశ్కు నీటి కష్టాలు రాకుండా ఉండేదానికి అవకాశం ఉంది. రెండవది, ఇంతవరకు మరుగున ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తూ దేశం ముందుకు నడిపే విధంగా కృషి చేయాలని చంద్రబాబు గారి పరిపాలన గురించి ఆశిస్తున్నాం. అలాగే ప్రజలకు సంక్షేమ పథకాలు కూడా ముఖ్యమే. కానీ సంక్షేమ పథకాలకే కేవలం ప్రాధాన్యత ఇవ్వకుండా అభివృద్ధి కార్యక్రమాలకు కూడా ప్రాధాన్యత ఇస్తూ రెండు కూడా సమాన నిష్పత్తిలో చేసుకుంటూ పోతే మన రాష్ట్రం పురోభివృద్ధి సాధిస్తుందని మేము ఆశిస్తున్నాం.
విద్యా వైద్యంపై?
విద్యా వైద్యం వీలైనంత వరకు సామాన్య ప్రజలకు అందుబాటులో విధంగా పూర్తిగా.
మీరు ఏం ఆశిస్తున్నారు?
మేము పోలవరం పూర్తి చేయాలని కోరుకుంటున్నాము. అమరావతి పూర్తి చేయాలని కోరుకుంటున్నాము. లా అండ్ ఆర్డరు పర్ఫెక్ట్గా ఉండాలని కోరుకుంటున్నాము. విద్య ఉద్యోగంతో ముందుకు తీసుకొని పోవాలని కోరుకుంటున్నాము. మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా చాలా అవసరము. ప్రత్యేక హోదా కూడా తీసుకొని రావాలని కోరుకుంటున్నాము. ప్రత్యేక హోదా వచ్చిన తర్వాత రాష్ట్రం ఇంప్రూవ్మెంట్ అవుతుంది, ప్లస్ ఉద్యోగాలు అన్నీ బాగుంటాయని మేము కోరుకుంటున్నాము.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే పేదలందరికీ ఉచితంగా విద్య, వైద్య అందుబాటులో తేవాలని కోరుకుంటున్నాం. పోలవరం, అమరావతి పనులు పూర్తి చేయాలని కోరుకుంటున్నాం. వస్తే ప్రత్యేక హోదా వస్తే రాష్ట్రంలో ఉద్యోగాలన్నిటికీ అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం. మా పిల్లలందరికీ ఉచితంగా.